ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత బహుశా బీసీలకు జరిగినంత అన్యాయం ఎవరికీ జరగలేదు. గ్రామీణ ప్రాంతం నుంచి మొదలు పెడితే మన రాజధాని అయిన హైదరాబాద్ వరకు కూడా పేదలంతా ఎక్కువ బీసీలోనే ఉన్నారు. రైతులు కూడా, రైతు కూలీలతో పాటు ప్రతి ఒక్క ప్లేస్లో మనకు అన్యాయం జరుగుతుంది. ఎక్కడైతే చట్టసభలు ఎమ్మెల్యే ఎంపీస్ ఎన్నిక కావాల్సి ఉందో అందరూ అగ్రకులాల వాళ్ళే ఇంతవరకు ఉన్నారు. ఏ చట్టం వచ్చినా వాళ్ళకు అనుకూలంగానే వాళ్ళ జీతాలు పెంచుకోవడము, వాళ్ళకు అనుకూలమైన చట్టాలే చేసుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన జరిగింది. అదే రకంగా ఏదైతే జనగణన జరిగిందో ఆ తర్వాత కరెక్ట్గా ఏది లేదు, బీసీల జనగణన జరగలేదని చెప్పడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానం ప్రకారం వాళ్ళు ఇక్కడ ఏదైతే అసెంబ్లీలో ఏకగ్రీవంగా పెట్టారో అక్కడే దాచుకుంటే అది ఫలితం లేదు. నిన్న జరిగినా ఎప్పుడు జరిగినా బీసీల ధర్నాలు, బీసీల ఉద్యమము రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూనే ఉంది. దీన్ని ఉధృతం చేయడానికి రాజారాం యాదవ్ గారు ఈ స్టెప్ తీసుకున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ నేను రెండు విషయాలు మాత్రం చెప్పదలుచుకున్నా. ఇప్పుడు మనం ఎన్నాళ్ళు ఇటువంటి మీటింగ్లు ధర్నాలు చేసినా దానికి ఒక ప్లాట్ఫామ్ అనేది గట్టిది ఏర్పాటు చేసుకోవాలి. జేఏసీ అనేది ఏర్పాటు చేస్తేనే తప్ప అన్ని సంఘాలు కలిసి రానట్టున్నాయి. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నారగోని అన్నగారు చెప్పినట్టు మనము ఇందిరా పార్క్ జేఏసీ గురించి మనం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అగ్రకులాల ఆధ్వర్యంలోనే జరుగుతున్న ఈ పార్టీలు బీసీలకు అన్యాయం చేస్తూనే ఉన్నాయి, ఇంకా ముందు కూడా చేస్తాయి. మనం మేల్కోవాలి, మనలో చైతన్యం రావాలి. మనం ఐకమత్యం అయితేనే తప్ప మనకు లాభం లేదు. ఏకగ్రీవంగా మనం ఇక్కడ అసెంబ్లీలో వచ్చిన దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అక్కడ ఏదో అసెంబ్లీలో వాళ్ళు చెప్పిందని దానికి ఫలితం లేదు. దాన్ని లోకల్ ఎలక్షన్లో ఏదైతే స్థానిక ఎలక్షన్లో ఈ ఇంప్లిమెంటేషన్ అనేది కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం ఇస్తేనే బీసీలకు కొంత ఫలితం జరగచ్చు అనేది మేము ఆశిస్తూ, ఇప్పుడు ఇంకా ముందు కూడా రెండే రెండు స్టెప్పులు జేఏసీ ఏర్పాటు చేయమని నా రిక్వెస్ట్ రాజారాం గారికి మరియు నారగోని అన్న గారికి, రామకృష్ణ అన్న, పెద్దలందరికీ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.